ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సింధూర, చంటి, చక్రం కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. తాళి గురించి, తీర్పు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో కేశవ అక్కడికి వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారు అని అడిగేటప్పటికి, ఏం లేదయ్య గారు, సింధూరమ్మ గారు తీర్పు గురించి చెప్పింది కదా, దాని గురించి మాట్లాడుకుంటున్నామని చక్రం చెప్తాడు. చంటి అది కాదయ్య గారు అని ఏదో చెప్పబోతూ ఉంటే చక్రం చంటిని అక్కడి నుంచి లాక్కెళ్ళిపోతాడు. తర్వాత కేశవ సింధూరతో అంటూ ఉంటాడు, చూడు సింధూర, నువ్వు చెప్పిన తీర్పు వల్ల ఏం జరిగిందో చూసావు కదా, నీ విషయంలో మాత్రం ఏం జరిగినా చెంచలమ్మ తట్టుకోలేదు. అయినా నువ్వు తప్పు చేస్తావని కాదు గాని నీ ప్రమేయం లేకుండా నిన్నెవరైనా ప్రేమించినా ఇష్టపడ్డా నీ మీద ప్రేమతో నిన్నేమి అనదు, కానీ నిన్ను ప్రేమించిన వాడిని మాత్రం ప్రాణాలతో ఉండనీయదు, చంపేస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో అని కేశవ చెప్తాడు. ఇక సింధూర మనసులో పెళ్ళైపోయిన నాకు మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తున్నారు, ఏం చెప్పాలో నాకే అర్థం కావడం లేదనేసి తను తన రూమ్కి వెళ్ళిపోతుంది. చంటి కనిపించకపోయేటప్పటికి పొద్దున్నే చక్రం ఇల్లంతా చూసి బసవ అని అడుగుతాడు. బసవ అయితే నిద్ర లేస్తానే వాళ్ళ అమ్మని చూడాలని ఇంటికి వెళ్ళాడు అని చెప్పి చెప్పడంతో ఇక అతనైతే కంగారు పడతాడు. ఇంటికెళ్ళి తిక్కలోడు వాళ్ళ అమ్మకి ఏం చెప్తాడో ఏమో, తాళి విషయం చెప్పేస్తాడో ఏమో అని అనుకుంటూ ఉంటాడు. సింధూర కూడా చంటి కనిపించకపోయేసరికి చక్రాన్ని వచ్చి అడుగుతుంది. అతను ఊరికి వెళ్ళాడని చెప్పడంతో తను కూడా కంగారు పడుతుంది. ఎక్కడ తాళి విషయం వాళ్ళ అమ్మకి చెప్పేస్తాడు అని నాకు భయంగా ఉంది బాబాయ్ అని చెప్పడంతో, ఒకవేళ వాళ్ళ అమ్మకి చెప్పేసినా కూడా ఏం జరుగుతుందని నాకు కూడా కంగారుగా ఉంది అమ్మాయి గారు. అయినా చంటి రాగానే నేను ఇక్కడే వాడిని నిలిపేసి ఏం జరిగిందో కనుక్కుంటాను, చెప్పనీయకుండా చూస్తానులే అని చెప్తాడు. చంటి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్తాడు. ఏ సందర్భంలో సింధూర మెడలో తాళి కట్టాల్సి వచ్చిందో చెప్పేటప్పటికి వాళ్ళమ్మ ఫస్ట్ భయపడిపోతుంది. ఈ విషయం చెంచలమ్మ గారికి తెలుసా అని అడగడంతో, తెలీదమ్మా, నేను చెప్దామంటే సింధూరమ్మ గారే చెప్పొద్దని చెప్పారు అని చంటి అంటాడు. నేను కావాలనే చేయలేదమ్మా, అమ్మాయి గారిని అమ్మగారిని బ్రతికించడం కోసం అలా చేశాను. ఆ విషయాన్ని అప్పుడే అమ్మగారికి చెప్పేస్తానంటే సింధూరమ్మాయి గారే చెప్పొద్దని చెప్పారమ్మా. నేను సింధూర అమ్మాయి గారికి చెప్పనని మాటిచ్చాను, అందుకే నేను చెప్పలేకపోతున్నాను. నువ్వు వచ్చి అమ్మగారికి చెప్తూ రా అని వాళ్ళ అమ్మని పిలుస్తాడు. సరేలే, జరిగింది ఏదో జరిగిపోయింది, అయినా నువ్వు కావాలనే కట్టలేదు కదా, నిజం చెప్తే అమ్మగారు క్షమిస్తారేమో, నేనొచ్చి మాట్లాడతానులే అని అంటుంది. ఊరికెళ్ళడానికి బస్సు ఉందా అని అడిగితే, ఇప్పుడు ఏ బస్సు లేదమ్మా, రేపు పొద్దున్నే పోదామని చంటి చెప్తాడు. కేశవ చంచలమ్మ దగ్గరికి వచ్చి సింధూరకి మంచి సంబంధం చూశానని అన్ని విషయాలు కనుక్కున్నాను, చూసుకునేదానికి ఇంటికి రమ్మని పిలిచేదా అని అడుగుతాడు. వద్దండి, నేను వెళ్ళి వాళ్లతో అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత నాకు నచ్చితే అప్పుడు ఇంటికి రమ్మని చెప్తాను అని అంటుంది. అయితే ఆలస్యం దేనికి, ఇప్పుడే వెళ్ళి మాట్లాడదాం పదా అని కేశవ అనడంతో ఇక సింధూరాన్ని పిలిచి, నీకు పెళ్లి సంబంధం చూస్తున్నాను సింధూర, మంచి సంబంధం ఉందని తెలిసింది, వెళ్ళి మాట్లాడేసి వస్తాము అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్తారు. చంటి కనిపించకపోయేసరికి చెంచలమ్మ చంటి గురించి అడుగుతుంది. ఊరికి వెళ్ళాడు అని తెలుసుకుని నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళడే, ఏదో ఒక కారణం ఉంటేనే వెళ్ళుంటాడే, అయినా రేపు పెళ్లి చూపులకి రమ్మని చెప్పాం కదా వాళ్ళని, చంటి లేకపోతే ఎలాగా, ఫోన్ చేసి రమ్మని చెప్పండి అని కేశవతో అంటుంది. కేశవ అయితే నేను ఆ ఊరి మీదే పని మీద వెళ్తున్నాను, వచ్చేటప్పుడు వాడిని తీసుకొస్తానులేని అంటాడు. కేశవ చంటి వాళ్ళమ్మతో మాట్లాడడానికి వాళ్ళకు ఊరికి బయలుదేరి వెళ్తే చంటి వాళ్ళ అమ్మేమో బయలుదేరి కేశవ ఇంటికి వస్తూ ఉంటారు. కేశవ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేటప్పటికి తాళం వేసి ఉంటుంది. ఇక వీళ్ళేమో బస్ ఎక్కి చెంచలమ్మ ఇంటికి వచ్చేస్తారు. జరగబోయే ఎపిసోడ్లో చెంచలమ్మ సింధూరకి సంబంధం చూశానని చెప్పడంతో చంటి వాళ్ళ అమ్మ అయితే పెళ్ళైపోయిన వాళ్ళకి మళ్ళీ సంబంధం ఏంటమ్మా, వాళ్ళకి పెళ్ళైపోయింది కదా అని చెప్తూ ఉంటుంది. చెంచలమ్మ చంటి నువ్వు తాళి కట్టింది ఎవరికి అని అడుగుతూ ఉంటే చంటి వాళ్ళమ్మ ఇంకెవరికమ్మా, సింధూరమ్మాయి మెడలోనే మా చంటి తాళి కట్టాడు అని చెప్పేస్తుంది.